లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చూద్దామా బిగులు? Ready ready. Morning మార్నింగే వంటింట్లోకి వచ్చి నీట్గా ఉన్న కిచెన్ చూస్తే ఆడవాళ్ళకి వచ్చే ఆనందమే వేరండి. ముందుగా మీ అందరికీ హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. చూడండి కిచెన్ అంతా సూపర్ క్లీనింగ్గా ఉంది కదా. ఇంకా వంట మొదలెట్టేద్దామా బిగులు. కిచెన్ అంతా క్లీనింగ్గా ఉన్నా నైట్ ఏ పురుగులు తిరిగాయో ఏంటో ఒక్కసారి వాటర్ చిరకలించి ఇలా క్లాత్తో తుడిచేసి ఇంకా వంట మొదలెట్టేసేయడమే. ఇంకా పాల ప్యాకెట్తో మొదలు పెట్టేసి వంట అంతా పూర్తి చేయాలి. ఈరోజు క్యాబేజీ స్పెషల్ పిగులు. క్యాబేజీతో ఈ కర్రీ చేస్తే భలే ఇష్టం మా పిల్లలకి. క్యాబేజీ చిన్న ముక్కలు కట్ చేసుకుని కందిపప్పు వేసి పొడి పొడిగా చేస్తే సూపర్గా ఉంటుంది. అండ్ ఒకవైపు ఏమో టీ మరుగుతుంది, అండ్ ఇంకోవైపు ఏమో ఈరోజు దోశ, దానికోసం పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ అవుతుంది. పల్లీలు పక్కన వేయించి పక్కన పెట్టేసుకున్నాను, పచ్చిమిర్చి వేయించుతున్నాను. ఈరోజు పల్లీలతోటి చట్నీయే కాకుండా పొడి కూడా చేస్తున్నాను, కర్రీలో బాగుంటుందని.
Good morning ఏమండి, గుడ్ మార్నింగ్.
Very good morning.
ఎలా ఉంది టీ?
బాగా ఉంది.
టీ లాగే ఉందా? లలిత జ్యువెలరీ ఓపెన్ అవుతుందంట ఖమ్మంలో. ఏం చేద్దాం? నాకు వడ్డానం గాజులు లేవుగా, చేపిస్తావా?
గాడిద గుడ్డే కావాలి.
గుడ్డ గాడిద గుడ్డు లలిత జ్యువెలరీలో ఉండదు.
ఇదే పెద్ద వడ్డాణం అది. ఇంక నీకు.
హస్బెండ్ బంగారం అడిగితే అదే రియాక్షన్, అందరూ ఊహించాల్సిందే. ఇంకా చట్నీకి రెడీ అవుతుంది. అండ్ ఇంకా అన్నంలోకి పల్లీ పొడి అన్నాను కదండి, పల్లీలు వేయించుకున్న వాటిలో పొట్టు తీసేసి తగినంత ఉప్పు కారం వేసేసుకొని ఎల్లిపాయలు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పెట్టామనుకోండి, ఇది రైస్లో చాలా బాగుంటుంది. ప్రోటీన్ వాల్యూ కూడా బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకొని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకొని ఎప్పుడంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. కర్రీ నచ్చకున్నా ఈ పొడైనా వేసుకొని తింటారు. ఇందాక క్యాబేజీ కందిపప్పు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం పసుపు వేసి ఇలా వాటర్ వేసి మంచిగా ఉడికించుకోవాలి. వంటింట్లో హస్బెండ్ హ్యాండ్ మాత్రం తిరుగుతూనే ఉంటుంది, దాంట్లో అయితే నేను సూపర్ హ్యాపీ. క్యాబేజీ పొడిపప్పు కోసం అయితే కందిపప్పు అండ్ క్యాబేజీ ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఆయిల్, పోపు గింజలు, కరివేపాకు, ఎల్లిపాయలు వేసేసి తాలింపు వేసుకొని తగినంత ఉప్పు కారం వేసి ఇలా పొడి పొడిగా కర్రీ చేసుకుంటే సూపర్ సూపర్ ఉంటుంది. అండ్ దోశ అయితే ప్రిపేర్ అవుతుంది. దానికోసం ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ తురుము వేసుకొని దోశ చేసామనుకోండి, ఏ హోటల్ కూడా పనికిరాదు. మా హోటల్ సూపర్ పనిచేస్తుంది. చూడండి మా వారు వేసారుగా, ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు వేడివేడిగా వేసి పెట్టంటే ముందు పని చూడు అని చెప్పేసి అంటున్నారు. ఇంక ఇటువైపు దోశ, ఇటువైపు ఏమో కర్రీ అయిపోయింది. ఇంకా బాక్సులు కట్టేసేయడమే. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా పిల్లల కోసం ఈరోజు అయితే బూందీ ఉన్ను లడ్డు మా హోమ్ ఫుడ్లో తయారు చేసిన స్నాక్స్గా పెట్టేశాను. ఇంకా క్యాబేజీ పొడిపప్పు కూర, ఇంకా పల్లి పొడి పెట్టేసి బాక్స్ కూడా కట్టేశాను. Super, bye bye.